శ్రావణి, శ్రావణి ఆడిపోదాం రా, టీ తాగుదాం రా, టీ తాగురా, టీ తాగుదాం రా. చూడండి cro office ఆపోజిట్లో అండి, చూసుకోవచ్చు. బాగుంది కదా, క్లారిటీగా వస్తుంది. సబ్స్క్రైబర్స్ మోడ్ పెడదాం. పద నువ్వు ఫస్ట్ ముందర పద. హాయ్ అండి, welcome to Traditionaldesigns. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నామండి, తిరుమలలో ఉన్నాము. ప్రత్యక్ష ప్రసారం. లైక్ చేయండి, గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. రసు రైల్వే జంక్షన్ అండి. Thank you అండి ఫస్ట్ లైక్. రమాదేవి మేడం గారు thank you అండి. గోవిందా గోవిందా అండి. తిరుమలలో రూమ్స్ దొరికే ఆఫీస్ అండి, cro office. Shravani tea తీసుకుందాం రా అండి. టెన్ రూపీస్కి టీ అండి తిరుమలలో. ఏమైనా సరే టూ కప్స్ ఏమైనా తీసుకుంటావా? Ramadevi madam thank you madam. రెండు టీలు తీసుకుని రా, లేదంటే నీకు బ్లాక్, నాకు లెమన్ టీ అన్న, నాకు లెమన్ టీ నీ ఇష్టం ఏమైనా తెచ్చుకో. నేను గ్రీన్ టీ తెచ్చుకోను, నాకు లెమన్ టీ. Thank you అండి, thank you for the first like. Tea board అండి తిరుమలలో cro office అండి. Tirumala Tirupati Venkateswara Swamy Govinda Govinda. Thank you madam. ఇదిగోండి ఇప్పుడే అండి కొండపైకి, కొండ కింద నుంచి పైకి ఎక్కామండి. తీసుకొచ్చి ప్రసాదం కూడా మంచి ప్రసాదం అండి. అందరూ లడ్డు ఎత్తుకొని పోతున్నారు. తీసుకోవచ్చు తిరుమలలో అండి. నువ్వు ఒకటి తీసుకో, నువ్వు తేలేదా? ఓకే, నువ్వు తే నువ్వు తేబ్బా.
గ్రీన్ టీ
అమౌంట్ ఉందా? ఇచ్చినారు కదా పది రూపాయలు. ఓకే అండి, thank you అండి.
పద పట్టుకో, పదా చూపించుకో అంతా నాకల్లా చూపించుకో. హాయ్ అండి అందరికీ, గోవిందా గోవిందా అండి. ఓకే ఓకే, నో ప్రాబ్లం, వస్తారు వస్తారు, అయిపోయింది లేట్ అంతా అయిపోయింది, ఏం పర్వాలేదు. వచ్చేద్దాం అర్జిత సేవ చూపించు. సూపర్ టేస్ట్ అండి.
డౌట్.
வெளில ஏறும்போது வந்து வண்டி வர்றது தெரியாது.